తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో అది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ప్రభుత్వం మారుతోంది. 12వ తారీఖు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో 14వ తారీఖునే కొత్త మద్యం పాలసీ తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యం పాలసీ తీసుకొచ్చారు. పూర్తిగా అది వైసీపీ నేతల కనుసనలో నడుస్తూ ప్రభుత్వంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధంగా పిచ్చి పిచ్చి బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చే అమ్మిన పరిస్థితి ఉంది. చాలామంది ఆ నాసిరకం మద్యాన్ని, హాని కలిగించే మద్యాన్ని, ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసే మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన పరిస్థితి ఉంది. చాలామంది ఆ మద్యం తాగి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మందుబాబులకు కొంత రిలీఫ్ ఇచ్చే విధంగా గతంలో ఏదైతే బ్రాండెడ్ మద్యం ఉందో దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రజల ప్రాణాలకు హాని కలిగించినటువంటి బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో అది మళ్ళీ మందుబాబులకు అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. 14వ తారీఖునే పాత మద్యం పాలసీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఏదైతే పాలసీ ఉందో దాన్ని రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు 14వ తారీఖునే కొత్త మద్యం పాలసీ తీసుకొస్తున్నారు. గతంలో ఉన్నటువంటి బ్రాండెడ్ మద్యం మళ్ళీ అందుబాటులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ న్యూస్ విన్న తర్వాత మందుబాబులు కొంత ఖుషి ఖుషి అవుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు గతంలో ఉన్న బ్రాండెడ్ మద్యం కూడా మందుబాబులు ఆంధ్రప్రదేశ్లో మర్చిపోయిన పరిస్థితి ఉంది. ఒకసారి ఆ బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో మిగతా రాష్ట్రంలో దొరికేటువంటి బ్రాండెడ్ మద్యం ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పాటు దొరకలేదు. ఉన్న పిచ్చి బ్రాండ్లే తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న పరిస్థితి ఉంది. ఆ పాత బ్రాండ్స్ ఏంటి, గతంలో ఎంత బాగుండేది, ఆ బ్రాండ్స్కి సంబంధించి కొన్ని వివరాలు మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. బీర్ల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. కింగ్ ఫిషర్ బీర్ ప్రస్తుతం అక్కడ లేదు. మన బీర్ల గురించి మాట్లాడుకుంటే బూమ్ బూమ్ బీర్లు, పిచ్చి పిచ్చి బీర్లన్నీ అక్కడ దొరికేవి. కానీ బ్రాండెడ్ మద్యం మళ్ళీ అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశం ఇక్కడ కనిపిస్తుంది. ఆల్రెడీ కొన్ని కంటైనర్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో దిగిపోయినటువంటి సమాచారం మనకు వస్తుంది. సో కింగ్ ఫిషర్ బీర్ కావచ్చు, Budweiser, Haywards 5000, Knockout, Tuborg, Carlsberg, Corona, ఈ బీర్లన్నీ కూడా మళ్ళీ బ్రాండెడ్ బీర్స్ అన్నీ కూడా మనకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో 14 తర్వాత అందుబాటులోకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమైన సమాచారం వస్తుంది. ఇక లిక్కర్కి సంబంధించి కూడా మ్యాన్షన్ హౌస్ గతంలో లిక్కర్కి సంబంధించి కూడా ఏవో పిచ్చి పిచ్చి అసలు ఊరు పేరు తెలియని బ్రాండ్లు పూర్తిగా అసలు అంటే ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా, ఆరోగ్యానికి హాని కలిగించే విధంగా ఏవైతే కెమికల్స్ ఉంటాయో అవి పూర్తి స్థాయిలో ఎక్కువ పర్సంటేజీలు పెట్టి అందులో ఫిల్ చేసి అమ్మిన పరిస్థితి ఉంది. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. అంటే పూర్తిగా ఎడిక్ట్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. మనకు తెలుసు కరోనా సమయంలో మద్యం లభించిన సమయంలో, ఎందుకంటే ఈ పిచ్చి బ్రాండ్లకి అలవాటు పడిపోయినటువంటి మందుబాబులు ఇక శానిటైజర్ను కూడా, అంటే కరోనా టైంలో మనం చేతులకు రాసుకునే శానిటైజర్ను కూడా తాగేసి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు చూసాం. సో అలాంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నాయి. సో ఆ పిచ్చి బ్రాండ్స్ అన్నీ కూడా వెళ్ళిపోవాలి, బంద్ అయిపోవాలి. గతంలో ఏదైతే బ్రాండెడ్ మద్యం ఉందో అలాంటి కంపెనీలు, బ్రాండ్ కంపెనీలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉండాలని ఈ కొత్త పాలసీ మళ్ళీ తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది.
లిక్కర్కి సంబంధించి కూడా మ్యాన్షన్ హౌసు, ఇంపీరియల్ బ్లూ, అలాగే టీచర్స్ అంట, Signature, Blenders Pride, Royal Stag, Morpheus అని కొన్ని బ్రాండెడ్కి సంబంధించి నేను ఈరోజు వైన్ షాప్కి వెళ్ళి అక్కడ ఏవైతే బీర్లలో ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే లిక్కర్కి సంబంధించి ఏవే పేర్లు ఉంటాయో నోట్ చేసుకుని వచ్చాను. సో ఈ వీడియో ఇలాంటి బ్రాండ్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడి నుంచి లభ్యం కాబోతున్న సమాచారం మీకు అందించాలన్న ఉద్దేశంతో ఈ పేర్లని నేను నోట్ చేసుకుని వచ్చాను. సో మందుబాబులకు ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే అసలు ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా మందుబాబులు అవి తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్న సందర్భం ఉంది కాబట్టి బ్రాండెడ్ మద్యం అందించాలి, పాత పాలసీని పూర్తిగా బంద్ చేయాలన్న ఉద్దేశం ప్రస్తుత ప్రభుత్వంలో ఇప్పుడు 12వ తారీఖు ఏర్పడబోయే ప్రభుత్వంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి మద్యం పాలసీ గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి. గతంలో మద్యం పాలసీ తీసుకొచ్చింది ప్రభుత్వమే ఈ మద్యం దుకాణాలను నిర్వర్తిస్తుందన్న ఉద్దేశం అందులో కనిపిస్తుంది. పూర్తిగా అదాన్ డిస్టిలరీస్కి మద్యం సరఫరా బాధ్యతలు అప్పగించడం, అంటే వాళ్ళు తయారీ ఏ విధంగా చేస్తారు, సరఫరా ఏ విధంగా చేస్తున్నారు, పంపిణీ ఏ విధంగా చేస్తున్నారు, ప్రజలు ఎవరైనా సరే ఎవరైనా మందుబాబులు ఒక మద్యం దుకాణాలకు వెళ్ళి మద్యం తీసుకుంటే లెక్కపత్రం ఉండదండి. అంటే క్యాష్ అండ్ క్యారీ అనమాట. డబ్బులు ఇవ్వాలా అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా లేవు. అంటే మనం ఎంత చెల్లిస్తున్నాము, మనకి ఎంత మద్యం ఇస్తున్నాడు, ఈ లెక్కపత్రం ఏది ఉండదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే వైసీపీ నాయకులు కొంతమంది వాళ్ళే కొన్ని డిస్టిలరీస్ కంపెనీస్ పెట్టుకోవడం, ప్రభుత్వానికి ఆదాయం ప్రజల నుంచి కట్టేటువంటి పన్నులకు సంబంధించి ప్రభుత్వ ఖజానాకు వెళ్ళేది చాలా తక్కువ శాతం, వైసీపీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకే ఎక్కువ వెళుతుంది. ఈ విధంగా పాలసీని రూపొందించారని పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు అప్పట్లో కూడా విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. సో దీని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా బలంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముందుగా దృష్టి పెట్టే అంశం మద్యం పాలసీకి సంబంధించి. ఏ విధంగా అయితే మద్యం పాలసీని రూపొందించారు, అసలు అర్హత లేకున్నా డిస్టిలరీస్ కంపెనీకి ఏ విధంగా రూపొందించారు, అసలు ఈ ఊరు పేరు లేని మద్యం సరఫరా ఏ విధంగా చేశారు, తయారీ ఏ విధంగా చేశారు, దాంట్లో ఎంత కంటెంట్ ఈ విషపూరితమైనటువంటి రసాయనాలు ఉన్నాయి, ప్రజల ప్రాణాలను ఏ విధంగా పడంగా పెట్టి ఇది బిజినెస్ చేశారు, తర్వాత అసలు ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ లేకుండా ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు, వీటన్నిటికి సంబంధించి సిట్ విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. 14వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత రోజుల వ్యవధిలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి పూర్తి వివరాలు బయటకు తీసే ఆలోచనలో ఉన్నారు. సిట్ విచారణ మొదటిగా దీని మీద ఉండే అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వం సాగించినటువంటి ఈ మద్యం విధానానికి సంబంధించి అసలు వాస్తవాలు బయట పెట్టాలన్న ఉద్దేశంతో ఈ వ్యవహారం ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం 12వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే 14వ తారీఖే నూతన మద్యం పాలసీ ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. మందుబాబులకు ఇదొక శుభవార్తగా చెప్పాలి. ఎందుకంటే ఈ పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ పోయి ఇప్పుడు నేను చదివి వినిపించినటువంటి బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో బీర్లు కావచ్చు, తర్వాత లిక్కర్ కావచ్చు, ఇవన్నీ మళ్ళీ అందుబాటులోకి వస్తున్నాయన్న సమాచారంతో మందుబాబులు కొంతవరకు ఖుషి అయిపోతున్నారు. ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల పాటు మేము ఈ హానికర కలిగించే మందులు తాగాము, మేము కార్మికులము, కర్షకులము, పొద్దంతా పనిచేస్తాము, సాయంత్రం ఏదో కొద్దిగా మద్యం సేవిస్తాము, అంటే మా కష్టం అంతా పోగొట్టుకోవటానికి మేము మద్యం సేవిస్తాము, కానీ ఇలాంటి హానికర మందు తీసుకొచ్చి, ఇలాంటి మద్యాన్ని తీసుకొచ్చి మా జీవితాలను నాశనం చేశాడని చెప్పి చాలామంది వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీస్, లేడీస్ కూడా చాలాసార్లు బాధపడుతూ ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడినటువంటి వీడియోలు కూడా మనం చూసాం. సో అలాంటి పరిస్థితి ఉండకూడదు, మంచి బ్రాండెడ్ మద్యమే అందించాలి. యాక్చువల్గా మద్యం తాగటం ఆరోగ్యానికి మంచిది కాదు, అయినప్పటికీ కూడా హానికరమైనటువంటి మందు ప్లేస్లో కొంత బ్రాండెడ్ మద్యం పెట్టాల్సిన అవసరాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు బ్రాండెడ్ మద్యాన్ని తీసుకొస్తూ గత ప్రభుత్వం సాగించినటువంటి ఈ మద్యం పాలసీకి సంబంధించి గత ప్రభుత్వం ప్రభుత్వ ఖజానాకు గండికొట్టి వేల కోట్ల రూపాయలు ఏ విధంగా దోచుకున్నారు, లక్ష కోట్ల రూపాయల అవినీతి ఈ మద్యం విధానంలో దోచుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ కొత్త మద్యం పాలసీ 14వ తారీఖు తర్వాత రాబోతుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 3600 మద్యం దుకాణాలు ఉన్నాయి. సో టెండర్ ప్రక్రియ ద్వారా గతంలో 2014 నుంచి 19 అంతకుముందు కావచ్చు, టెండర్ ప్రక్రియ ద్వారా లైసెన్సులు మంజూరు చేసే పరిస్థితి ఉంటుంది. సేమ్ మళ్ళీ ఆ పాత విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా ప్రభుత్వమే మద్యం అమ్ముతుందని చెప్పి పాలసీ చేసి లక్ష కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలా కాకుండా పాత విధానం తీసుకొస్తున్నాం, పూర్తిగా ప్రైవేటు వ్యక్తులే మద్యాన్ని అమ్ముతారు. సో ఒక జవాబుదారీతనాన్ని తీసుకురావాలి, అలాగే మంచి మద్యాన్ని, బ్రాండెడ్ మద్యాన్ని మందుబాబులకు అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో డెఫినెట్గా పూర్తిగా టెండర్ విధానాన్ని అమలు చేసి లైసెన్సులు ఇచ్చి బ్రాండెడ్ మద్యాన్ని తీసుకురాబోతున్నట్టుగా మనకు అర్థమవుతోంది.